రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం అన్నంగి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య శివనారాయణ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice K C thousand seven H P power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కూలీల ఖర్చు అధికంగా అవడం వల్ల, అలాగే అనుకున్న సమయానికి కూలీలు రాక మన ఈ కిసాన్ ఛాయస్ కేసీ థౌసండ్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గర అయితే కనుక వారికి డెమో చూపించడం జరిగింది. మరి వారైతే ఏం పంటలు సాగు చేస్తున్నారు, మరి ఈ మిషన్ దేని నిమిత్తం తీసుకున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ కేసీ థౌజండ్ తీసుకున్నారు కదా మీరు, దేనికోసం తీసుకున్నారు ఇది?
తీసుకో
అంటే ఇది ఎక్కడ చూశారు, దేనికోసం తీసుకున్నారు?
యూట్యూబ్లో.
ఓకే, యూట్యూబ్లో చూసి మీరు మాకు కాల్ చేశారు.
అవును
కాల్ చేస్తే మీకు ఫోన్లో పూర్తి వివరాలు చెప్పారా దీని గురించి?
చెప్పారు.
అంటే ఎలా పనిచేసిద్ది, ఎంత హెచ్పి, మీకు ఎంత సీసీ అనేది మొత్తం, అంటే ఎలా పనిచేసిద్ది ఏంటనేది అక్కడ రైతులకి ఇచ్చిన ఆ నెంబర్లు ఏమైనా ఇచ్చారు మీకు?
ఇచ్చారు.
ఓకే, ఎక్కడ నెంబర్ ఇచ్చారు మీకు? మీరు వెళ్ళి చూసుకున్నారు అక్కడికి వెళ్ళి?
తిమ్మాయపాలెం
తిమ్మాయిపాలెం నెంబర్ ఇచ్చారు, మీరు అక్కడికి వెళ్ళి చూసుకున్నారు, నడిపి చూసుకున్నారా?
చూసుకుందాం. ట్రైల్ వేసే చూసాం.
ఓకే, ట్రైలర్ చూసుకున్నాక మీరు మిషన్ బుక్ చేసుకున్నారు.
అవును.
మీరు మిషన్ బుక్ చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే మీరు ఏ పంటలు సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఏ ఐదు ఎకరాలు ఉంది. కూరగాయలు, మన ఏ దోసలు, బీర్లు,
ఓకే, ఏ కూరగాయలు సాగు చేస్తున్నారు? ఓకే
అనేక రకాలు వెజిటేబుల్.
ఓకే, ఇప్పుడు ఈ మిషన్ తీసుకోవడానికి అంటే ఆ దోసకాయ పంటలో మీరు అంటే దేని నిమిత్తం అనేది ఈ మిషన్ తీసుకున్నారు?
ఇది ముఖ్యంగా పొగతోట నిమిత్తం.
పొగాకు పొగాకు పంటలో మీరు సేద్యం చేసుకోవడానికి అనేది తీసుకున్నారు.
అవును
ఓకే, అంటే ఇప్పుడు అంటే కూరగాయలు వేసారు కాబట్టి కూరగాయలు చూపించాం మీకు.
అవునవును.
ఓకే, మరి మీరు తీసుకున్న కనుక మీ పొలం దగ్గర ఫిట్ చేసి మీకు డెమో చూపించాం కదా, మీరైతే నడిపి చూసారు, మీకు ఎలా అనిపించింది?
అవును, బాగుంది.
అంటే వైబ్రేషన్ ఏమైనా అనిపించిందా?
లేదు,
అంటే చాలామంది ఏంటంటే యూట్యూబ్లో చెప్తూ ఉంటారు అంటే మా మిషన్ వైబ్రేషన్ రాదు అని చెప్పి అని.
ఆహా, లేదండి, లేదు లేదు, చూసాం,
మీరు కూడా చాలా మిషన్లు చూసే ఉంటారు కదా. ఓకే, మీకు ప్రధానంగా అయితే అంటే దీనికైతే కనుక వైబ్రేషన్ అనేది లేదు.
రాలేదు.
ఓకే, గేర్ ఆపరేషన్ అనేది ఎలా ఉంది, మీకు అర్థమైందా పూర్తిగా?
చాలా సింపుల్గా ఉంది.
ఓకే, అంటే మీరు దీంతో పాటు rotavators తో పాటు మీరు గొర్రు, గుంటక, బొందనాగలు తీసుకున్నారు. గొర్రె అయితే మీరు ట్రైల్ చేసి చూసారు, ఎలా అనిపించింది అది?
ట్రైల్ వేసాను, బాగానే ఉంది.
అది నడిపేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
లేదు, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఓకే, మరి ఇప్పుడంటే మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందు మీరు ఎలా చేయించుకునే వాళ్ళు సేద్యం అనేది?
ఇదే ఈ ఎద్దుల వ్యవసాయంతో చేయించేవాడు.
ఓకే
వాళ్ళు వచ్చి రాక టయానికి చేసి చేయక ఈ లేబర్ ఖర్చులు ఎక్కువయ్యి
ఓకే, బయట బయట లేబర్ని కూడా పిలిచేవాళ్ళు.
పిలిచాము.
ఓకే, సుమారుగా అంటే వాళ్ళు ఎంత తీసుకుంటారండి ఖర్చు?
ఐదు వందలు,
ఖర్చు ఐదు వందలు. ఇప్పుడు మీరైతే కనుక మనం అయితే సాలు కొట్టి చూసాం, అంటే మీరు కొట్టిన దానిలో దీనిలో అయితే మీకు ఎంతమంది కూలీలు పడతారు?
ఓ ఐదుగురు పడతారు.
ఐదుగురు. అంటే ఐదు ఐదుగురు అంటే ఐదు వేలు రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతుంది మీకు.
అవును,
ఎంతసేపులో చేస్తారు ఇది కూలీలతో?
కూలీలతో రోజు అయిపోతుంది, రోజు పావు గంటలు అయిపోతుంది.
కూలీలతో రోజు అవుతుంది మీకు. మిషన్తో అయితే కనుక పావు గంటలు అయిపోయింది.
అవును
అంటే మీకు రెండు వేల ఐదు వందలతో అయ్యేది ఇది ఒక పావు గంటలో అయిపోయింది మీకు.
అవును, అంతే.
అలా అనుకుంటే మీకు ఉన్న పొలంలో మరి మీకు ఇది అది ఖర్చు అనేది చాలా తక్కువగా చూపిస్తుంది అనమాట.
అవును,
అంటే మరి మీకు అలా అనిపించిందా ఏమన్నా ఖర్చు అనేది అది అధిగమించగలమని?
అనిపిస్తుందిగా. మరి ఇప్పుడు ఇది ఒకటే డెమో అనేది కనపడుతుంది, దీన్ని బట్టి చూస్తే చాలా సేవ్ అయినట్టే మాకు
ఓకే, ఓవరాల్గా మీకు మిషన్ అయితే నచ్చింది బాగా.
నచ్చింది.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా శివనారాయణ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో ఎడ్ల సాయంతో అరకలు అనేవి చేయించుకునేవాళ్ళు. అవనేవి సమయానికి రాక మన ఈ kisan choice kc thousand అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
అయిపోయింది.